వైసీపీకి మరో బిగ్ షాక్ తగిలింది. ఆ పార్టీ నుంచి రాజ్యసభకు ఎన్నికైన ఆర్ కృష్ణయ్య తన పదవికి రాజీనామా చేశారు. తన రాజీనామా లేఖను సోమవారం రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్ఖడ్కు అందించారు. కృష్ణయ్య రాజీనామాను ఆమోదిస్తున్నట్లు రాజ్యసభ చైర్మన్ ప్రకటించారు. పదవీ కాలం ఇంకా 4 ఏళ్లుండగానే ఆర్ కృష్ణయ్య రాజీనామా చేశారు. ఇటీవలే రాజ్యసభ సభ్యత్వాలకు బీద మస్తాన్రావు, మోపిదేవి వెంకటరమణ రాజీనామా చేశారు. ఏపీకి సంబంధించి రాజ్యసభలో మొత్తం 11 స్థానాలున్నాయి. 2019లో రాష్ట్రంలో వైసీపీ అధికారంలోకి వచ్చాక 3 విడతల్లో జరిగిన ఎన్నికల్లో మొత్తం 11 స్థానాలను సాధించింది. సంఖ్యాబలం పరంగా రాజ్యసభలో నాలుగో అతిపెద్ద పార్టీగా నిలిచింది. 2024 సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాజయం తర్వాత ఆ పార్టీ నుంచి వలసలు మొదలయ్యాయి. అనుమానాలు, ఇబ్బందులు ఉన్నా ఓపికతో అదే పార్టీలో కొనసాగిన పలువురు ఎంపీలు, ఎమ్మెల్సీలు ఇప్పుడు పార్టీ వీడుతున్నారు. ఇటీవల బీద మస్తాన్రావు, మోపిదేవి వెంకటరమణ రాజీనామా చేశారు. తాజాగా ఆర్ కృష్ణయ్య రాజీనామాతో రాజ్యసభలో వైసీపీ బలం 8కి పడిపోయింది. ఆర్ కృష్ణయ్యతో మా ప్రతినిధి Kiran face to face.
Are Krishnaiah రాజీనామా చేయాల్సి వచ్చి తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం. ఆయన మనతో సార్ చెప్పండి, ఎందుకు మీరు రాజీనామా చేయాల్సి వచ్చింది?
అంటే తెలంగాణ లోపల బీసీ ఉద్యమాన్ని బలోపేతం చేయాలి, ఇక్కడ బీసీలకు కావాల్సిన డిమాండ్ మీద బలమైన ఉద్యమాన్ని నిర్మించాలని, అందుకు రాజకీయాలు పార్టీల యొక్క బ్యానర్ అడ్డు రాకూడదని, రాజకీయాలకు అతీతంగా పోరాటం చేయాలని రాజీనామా చేశాను.
చాలా సుదీర్ఘంగా మీరు బీసీల సమస్యల పరిష్కారం కోసం కూడా చాలా పోరాటాలు చేశారు. చివరి నిమిషంలో మీరు వైసీపీ నుంచి రాజ్యసభకు వెళ్ళారు. అంటే ఎందుకంటే బీసీలకు సంబంధించి కూడా వాళ్ళ సమస్యల పరిష్కారం కావాలంటే ఒక చట్టసభలో ఒక బీసీ ఉండాలనేది ఉంటుంది. కానీ ఎందుకు మీరు రిజైన్ చేశారు?
అంటే చట్టసభల్లో పార్లమెంట్ ఉండి మాట్లాడుతున్నాం, చూసిర్రు మీరు. అవకాశం వచ్చినప్పుడు కూడా నేను పార్లమెంట్లో మాట్లాడిన ప్రతిదీ బీసీల గురించే మాట్లాడాను. వాళ్ళు టైం ఇవ్వరు, పార్లమెంటు రాజ్యసభలో ఇస్తే కట్ చేస్తారు. ఇవి సమస్య పరిష్కారానికి జీరో అవర్ కానీ, క్వశ్చన్ అవర్ కానీ, బడ్జెట్ స్పీచ్ కానీ ఇవన్నీ సరి అయిన తృప్తిని ఇవ్వడం. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కూడా ఎక్కడ కూడా బీసీలకు అనుకూలంగానే పోయాడు. నన్ను ఎప్పుడు కలిసినా పార్టీ పని చేయి అదే అని ఎప్పుడు చెప్పలేదు. కృష్ణయ్య గారు మీరు బీసీల గురించి ఇంకా పోరాడండి ప్రోత్సహించారు. అందుకు ఆయనకు సదా కృతజ్ఞుణ్ణి. అయితే ఈ ఉద్యమాన్ని ఇప్పుడు ఇక్కడ తెలంగాణలో బలంగా వచ్చింది, దీన్ని ఇంకా బలోపేతం చేయడానికి ముందుకు తీసుకుపోతున్నాం.
అంటే ఆర్ కృష్ణయ్య ఇటు వైసీపీ తరఫున రాజ్యసభకి ఎన్నికయ్యారు, అందుకే రిజైన్ చేసిన తర్వాత బీజేపీలోకి వెళ్ళబోతున్నట్టు కూడా ప్రచారం జరుగుతుంది. నిజమేంది ఇందులో?
అంటే చర్చ కాంగ్రెస్లోకి చేస్తారని కొందరు, బీజేపీ అని కొందరు, రకరకాల ఓగారాలు ఉంటాయి. ఒట్టిగా ఉంటే ఇక జరుగుతూనే ఉంటాయి. ఈ రాజీనామా కూడా అన్ని రాష్ట్రాలు తిరిగి అక్కడ బీసీ ఉద్యమాన్ని బలోపేతం చేయాలి. ఆ ఉద్దేశంతో రాజకీయాలకు అతీతంగా ఈ ఉద్యమాన్ని విస్తరింపజేయాలని ఈ నిర్ణయం.
అది ఇప్పటికే బీసీకి సంబంధించి కూడా చాలా కుల సంఘాలు కూడా పోరాటం చేస్తున్నాయి. వారందరినీ ఏకతాటి మీద తీసుకొచ్చే ప్రయత్నం ఆర్ కృష్ణయ్య చేయబోతున్నారా?
తప్పనిసరి. చూశారు కదా నిన్న మొన్న మీటింగ్లల్లా 80 కుల సంఘాలు ముక్త కంఠంతో మీరు పోరాడండి, మేము వెంబడి మేము ఉంటామంటున్నారు. చాలా సంఘాలు కూడా పార్టీ పెట్టాలి, బీసీల పార్టీ అని కూడా డిమాండ్ ఉంది.
ఆ రాజ్యసభ సభ్యత్వానికి రిజైన్ చేశాను, తను ఏ పార్టీలోకి వెళ్ళడం లేదు. దీనికి సంబంధించి కూడా రేపటి నుంచి భవిష్యత్ కార్యాచరణ ఉంటుందంటూ కూడా ఆర్ కృష్ణ చెప్తున్నారు. ప్రదీప్తో కలిసి కిరణ్, 10TV, Hyderabad.